హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు మరియు ఇతర ఏపీ స్టేట్ రిలేటెడ్ పోటీ పరీక్షల కొరకు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్ నుండి శాతవాహనులు అనే టాపిక్లో కొన్ని ముఖ్యమైన పాయింట్లని చూద్దాం. అందులో ముఖ్యంగా శాతవాహనుల యొక్క శాసనాల గురించి మొదటగా చూద్దాం. గుహ శాసనాన్ని వేయించినది ఎవరు అంటే మహామాత్రుడు. మ్యాకదోని శాసనాన్ని వేయించినది ఎవరు అంటే మూడో పులోమావి. తర్వాత నానాఘాట్ శాసనాన్ని వేయించినది ఎవరు అంటే దేవి నాగానిక. తర్వాత చూసినట్లయితే హతిగుంప శాసనాన్ని వేయించినది ఎవరు అంటే ఖారవేలుడు, కళింగ ఖారవేల అని పిలుస్తాం. హతిగుంప శాసన Hathigumpha inscription was laid by అని అంటారు, లేదా Nanaghat inscription was laid by. ఈ విధంగా మనకు ప్రశ్న అడగడం జరుగుతుంది. నెక్స్ట్ జునాగఢ్ శాసనాన్ని జునాగఢ్ శాసనాన్ని వేయించినది ఎవరు అంటే రుద్రదమనుడు. నెక్స్ట్ ఆ తర్వాత కృష్ణుని నాసిక్ శాసనము కృష్ణుని నాసిక్ శాసనాన్ని వేయించినది ఎవరు అంటే రెండవ రాజు అయిన కృష్ణుడు వేయించడం జరిగినది. నెక్స్ట్ ఆ తర్వాత చినగంజాం శాసనాన్ని వేయించినది ఎవరు అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి వేయించడం జరిగినది. తర్వాత నాగార్జునకొండ శాసనాన్ని వేయించినది ఎవరు అంటే Vijayasri. Nagarjunakonda inscription was laid by Vijayasri. Next ఆ తర్వాత కార్లే బాజా అమరావతి శాసనాలు కార్లే బాజా అమరావతి శాసనాలు ఎవరంటే రెండో పులోమావి. తర్వాత టాపిక్ చూసినట్లయితే శాతవాహనుల కాలంలో ఉండే నిర్మాణాలు, నిర్మాణం ఎవరు, నిర్మించిన వారు ఎవరు అనేది చూద్దాం. సాంచి స్తూపానికి దక్షిణ తోరణాన్ని కట్టించినది ఎవరు అంటే రెండవ శాతకర్ణి. సాంచి స్తూపానికి దక్షిణ తోరణాన్ని కట్టించింది ఎవరు అంటే రెండవ శాతకర్ణి. అమరావతి స్తూపం స్తూపానికి అమరావతి స్తూపాన్ని నిర్మించినది ఎవరు అంటే రెండవ పులోమావి. నెక్స్ట్ నాగార్జున కొండపై మహావిహారం నాగార్జున కొండపై మహావిహారాన్ని నిర్మించినది ఎవరు అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. నెక్స్ట్ ఆ తర్వాత విజయపురి పట్టణాన్ని నిర్మించినది ఎవరు అంటే విజయశ్రీ శాతకర్ణి. నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ టాపిక్ చూద్దాం. శాతవాహనులకు సంబంధించి సాహిత్యం చూద్దాం. బృహత్ కథ పైశాచిక భాషలో రచించినది ఎవరు అంటే గుణాఢ్యుడు. గాథా సప్తశతి, గాథ అనగా కథలు, సప్త అనగా ఏడు, శత అనగా వందలు, ఏడు వందల కథలను కంపైలేషన్ చేయడం జరిగినది. ఏ భాషలో అంటే ప్రాకృత భాషలో. ఎవరు అంటే హలుడు. కథా సరిత్సాగరము సోమదేవసూరి. శాతవాహనుడి గురించి ప్రస్తావన ఎక్కడ జరిగిందని చెప్తారు. నెక్స్ట్ కాతంత్ర వ్యాకరణ.